మనం చాలా సినిమాలలో చూస్తూ ఉంటాం, రౌడీ మనస్తత్వం ఉన్న ఎమ్మెల్యేలో ఎంపీలో వాళ్ళను వ్యతిరేకించే వాళ్ళకి నచ్చని వాళ్ళ ఇంటి మీదకు గుంపులు గుంపులుగా రౌడీలను పంపిస్తే వాళ్ళు ఈడ కత్తిలో కొడవల్లో పెట్టుకొని ఇట్లా వాళ్ళ ఇంటి దగ్గరికి రయ్యనుగా వరుసగా రౌడీలు వెళ్ళేసి చుట్టూ ఎంతమంది జనం ఉన్నా పిల్లలు ఉన్న ఆడవాళ్ళు ఉన్న ఇళ్ళ లేకపోయి విపరీతంగా కొట్టి, అంటే సినిమాలో ఒకసారి చంపేస్తారు, కొడుతుంటారు, చంపుతుంటారు ఏదైనా నేరుగా వెళ్ళి. అండ్ మధ్యలో కనుక పోలీసులు వస్తే పోలీసుల మీద దర్జాగా నడుచుకొని అవసరమైతే చెయ్యి ఇట్లా పెట్టేసి పోలీసులు వస్తారు, పోలీసుల మీద దర్జాగా వచ్చేసి కార్లు ఎక్కి ముందర డోర్ వేసుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. చాలా సినిమాలో చూసాం ఇటువంటి సీను. కానీ చంద్రబాబు నాయుడు గారి సర్కారులో కొందరు పోలీసుల పుణ్యమా అని సినిమాల్లో మాత్రమే ఇటువంటి చూసే మనం సీన్లు, ఇటువంటి సీన్లు నిజ జీవితంలో చూస్తూ ఉన్నాం. నిన్న ఆయన చిత్తూరుకు చెందినటువంటి మురళీధర్ రెడ్డి వైసీపీ నేత, ఆ మురళీధర్ రెడ్డి ఇంటి మీదకు, మురళీరెడ్డి ఇంటి మీదకు వెళ్ళి చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు, ఆడపిల్లలు, వాళ్ళ భార్య గారు అందరి సమక్షంలో అతన్ని కొడుతూ ఉంటే సేమ్ ఆ కొట్టడానికి వీళ్ళు ఎమ్మెల్యే వాళ్ళ బావమరిది వాళ్ళ మనుషులట, వాళ్ళు పోతూ ఉంటే ఆ సినిమాలో సేమ్ రౌడీలు పోతూ ఉన్నట్లే. అది పెద్ద అపార్ట్మెంటు, సీసీటీవీ ఉంటాయి, సీసీ కెమెరాలు ఉంటాయి. ఆ సీసీ కెమెరాలు చూస్తే నేరుగా వరుసగా పోతూనే ఉన్నారు లోపలికి. అరే ఎప్పుడైపోతారా వీళ్ళు పోవడం అనిపించింది నాకు ఆ సీసీటీవీ ఫుటేజ్ చూస్తుంటే. నేరుగా పోతున్నారు, లిఫ్ట్ దగ్గరికి వెళ్తున్నారు, స్టెప్స్ మీద పోయేవాళ్ళు, లిఫ్ట్ల మీద పోయేవాళ్ళు ఇంటి దగ్గరకు పోయారు. ఆ కెమెరా సారీ కిటికీ ఊచలు అవి పీకేశారు. లోపలికి పోయి విచ్చలవిడి కొట్టడం. అమ్మో, ఒక మనిషిని అంతగానం కొడతారా? కొట్టి హైలైట్ ఏంటంటే వాళ్ళు కొట్టి ఆడే ఉన్నారు, బయటకు అందరూ హల్చల్ చేస్తున్నారు. పోలీసులు వచ్చారు, పోలీసులు వచ్చారంటే పోలీసులు వచ్చారు, వీళ్ళు పోలీసులతో కలిసిపోతున్నారు. సేమ్ సినిమాలో చూసినట్లే పోలీసులు చేయి ఇట్లా అంటున్నారు, పోండి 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 ఇక్కడ నుంచి అని. విచ్చలవిడిగా మనిషిని కొడితే ఇంటి మీదకి వెళ్ళి ఎవరిని పట్టుకోరా పోలీసులు? ఎందుకు పోయారు అక్కడికి? ఎట్లా కొట్టారు? చూసి వచ్చేకపోయారా?
ఆ కొట్టిన వాళ్ళని కాదు, ఈ పోలీసులను గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా. ఎటువంటి పోలీసులు ఉన్నారో చూడండి, ఈ పోలీసులను గుర్తుపెట్టుకోండి. కొట్టిన వాళ్ళ సంగతి తర్వాత. గుర్తుపెట్టుకోవడం అంటే మళ్ళీ ఈ పోలీసులు ఏడుంటే ఆడ జాగ్రత్తగా ఉండాలి ఆ పోలీసులు ఉన్న పరిధిలో. ఎందుకంటే కొట్టే వాళ్ళకు బాధితులు కాకుండా కొట్టే వాళ్ళకు మద్దతు ఇస్తున్నారు కదా. ఇటువంటి వాళ్ళు ఏమన్నా నమ్ముతాడండి బాబు? ఆ పోలీసులు ఏమన్నా నమ్మట్లేదు, అది వేరే విషయం. కానీ పోలీసుల మీద ఎవరికీ పాజిటివ్ అభిప్రాయం ఉండదు. ఈ సీసీ ఫుటేజీలు చూస్తే వాళ్ళు కొడుతూ ఉన్నారు, కొట్టి ఆడబోతుంటారు, పోచి ఇట్లా అంటున్నారు పోలీసులు. ఇవన్నీ పట్టుకోరా, ఎందుకు పోయినారు మరి అక్కడికి? ఇంత దారుణమే సినిమాల్లో మాత్రం చూస్తామా స్వామి. ఒక వైసీపీ నాయకుడు మీడియాతో మాట్లాడుతూ అంటూ ఉన్నారు, ఈవెన్ ఆ దెబ్బలు తిన్న మురళీరెడ్డి ఆయన కూడా మీడియాతో అంటూ ఉన్నారు, వాళ్ళు వైసీపీ వాళ్ళ అలిగేషన్స్ ఏంటంటే కిందనే డిఎస్పీ సిఐ ఉండి కాపలాగా పైకి పంపించారంటున్నారు. ఆయన అంటున్నారు. తర్వాత కొట్టేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత డిఎస్పీ పోయి నీకు ఇట్లా కావాల్సిందేలే అంటున్నారు అని చెప్పి అంటున్నారు. నిజమా అబద్ధమా అది మనకు తెలియదు, వైసీపీ వాళ్ళు అంటూ ఉన్నారు. ఇంత దారుణంగా మనిషిని కొడతారా? అది కొట్టడం లెక్క సినిమాలలాగే వరుసగా పోతున్నారు, ఇట్లా ఆయుధాలు ఇట్లా పెట్టుకున్నారు, పోతున్నారు, ఏం దొరికితే దాంతో కొడుతున్నారు. పోలీసులు ఆడికొస్తే పంపిస్తున్నారు పోలీసులు. ఇంకా సేమ్ సినిమాల్లో కదా ఇవి చూస్తాం మనం. అబ్బా, పరిపాలన ఇలా ఉంటే, వ్యవస్థలు ఇలా ఉంటే, సిస్టమ్ ఇలా ఉంటే ఎన్ని రోజులు ఇలా? ఎన్ని రోజులు ఇలా? ఎవరు అధికారంలోకి వచ్చినా వాళ్ళు ఇదే పని చేస్తే ఎవడు ప్రశాంతంగా ఉంటాడు? కొడుతూ ఉంటే పాపం భయపడి ఆ పిల్లలు మంచాల కింద దూరినారంట. ఆయన పిల్లలు, చిన్న పిల్లలు, ఆడపిల్లలు, వాళ్ళ ఆయన కొడుతుంటే భయపడి మంచాల కింద దూరినారట. అరే అసలు ఏ కాలంలో ఉన్నామబ్బా మనం? ఇంత దారుణంగా ఎట్లా అబ్బా వ్యవస్థలు పనిచేస్తాయి? పోలీసులు ఆడికి వచ్చారు, పంపిస్తున్నారు పక్కకు. ఆయన ఏమైనా తప్పు చేసింటే అరెస్ట్ చేయండి. ఎవడు ఇంటి మీద పోయి కొట్టే అంత పెద్ద అపార్ట్మెంటు అయినా కూడా పోయి కొట్టి వరని పాసులా.